చోడవరం కోర్టు చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక ముద్దాయికి ఉరిశిక్ష వేసింది. ఇక వివరాల్లోకి వెళితే దేవరాపల్లి గ్రామానికి చెందిన వేపాడ ధనలక్ష్మి మురుగన్ దంపతులకు కుమార్తె దివ్యను హత్య చేయడంతో తొమ్మిదవ జిల్లా అదనపు సెషన్స్ జడ్జి రత్నకుమార్ సంచలన తీర్పు ఇచ్చారు. ఖమ్మం జిల్లాకు చెందిన ధనలక్ష్మి తమ్ముడు సుబ్బాచారి గుణశేఖర్ను దేవరపల్లిలో అక్కాబావ నిర్వహిస్తున్న హోటల్లో సాయం కోసం తీసుకొచ్చారు. అయితే సరిగా లేకపోవడం వల్ల అతనిని ఇంటి నుంచి బయటకు పంపివేశారు. దీంతో వారిపై కోపం పెంచుకున్నాడు. దీంతో రెండు వేల పదిహేను డిసెంబర్ ఇరవై మూడున గ్రామంలోని ఉషోదయ పాఠశాలలో చదువుతున్న దివ్య దగ్గరకు వెళ్లి ఇరవై రూపాయలిచ్చి గారెలు కొనుక్కోమని చెప్పి చిన్నారి దివ్యను రైవాడ జలాశయం సమీపంలో పిల్లల మెట్టకొండ వద్దకు తీసుకెళ్లి బీరు సీసాతో గొంతు కోసి చంపివేశాడు. తమ కుమార్తె కనబడకపోవడంతో రెండు వేల పదిహేను డిసెంబర్ ఇరవై నాలుగున దేవరాపల్లి పోలీస్ స్టేషన్లో తల్లి ధనలక్ష్మి తెలియజేసింది. దీంతో చోడవరం తొమ్మిదవ జిల్లా అదనపు సెషన్స్ కోర్టులో ఏపీపీ ఉగ్గిన వెంకట్రావు చాకచక్యంగా వాదించి ముద్దాయికి శిక్ష పడేలా చేశారు. చోడవరం చరిత్రలో మొదటిసారి ఒక ముద్దాయికి ఉరిశిక్ష వేయడం సంచలనంగా మారింది.